దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. మీనింగ్
దేశం అంటే కొన్ని రాష్ట్రాలు కాదు, దేశం అంటే 28 రాష్ట్రాలు అనేటువంటి విషయం.
రికార్డ్ని నిర్మలా సీతారామన్ గారు అయితే బ్రేక్ చేసిన వారు అవుతారు. మిడిల్ క్లాస్ బడ్జెట్ లా ప్రొజెక్ట్ చేయడానికి బాగా ట్రై చేశారు. గుండు సున్నా ఏది మన భారతదేశానికి హార్ట్ లాంటి ఏకంగా ట్యాక్స్ ని ఈసారైనా మిడిల్ క్లాస్ వాళ్ళకు వీళ్ళు ఏం చేస్తారా లేక లాస్ట్ వరకు ఊరించాలని దాంతో లోక్సభ అంతా ధ్వను రకరకాలుగా మేమ్స్ ట్రోల్స్ చేసేవారు. కాకపోతే ఎప్పుడైతే కాలానికి నిర్మలమ్మ మన మీద కనికరం చూపించిందని చెప్పి 50,65,345 కోట్ల రూపాయలు మహాకుంభమేళలో జరిగిన తొక్కిసలాట విషయం గురించి the rise of middle class people అని కలిగిన లాభాలేంటి, నష్టాలేంటి, 100% విదేశీ ప్రత్యక్ష ఇన్వెస్ట్మెంట్ సోషల్ మీడియాలో అయితే కొంచెం చిచ్చు రేగడం జరుగుతుంది. మన గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మిడిల్ క్లాస్ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారేమో అని ఈ బడ్జెట్ని చూస్తే ఎవరికైనా అనుమానం కలుగుతుంది. అలాగే నిర్మలా సీతారామన్ గారు ఈ బడ్జెట్ని మిడిల్ క్లాస్ బడ్జెట్ లా ప్రొజెక్ట్ చేయడానికి బాగా ట్రై చేశారు. అండ్ ఈ బడ్జెట్ మొత్తంలో ఒక మంచి మంచి నిర్ణయం తీసుకున్నది ఏమైనా ఉంది అంటే ఫస్ట్గా వచ్చేది మాత్రం ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ని 7.5 LPA నుంచి 12 LPAకి పెంచడమే. దానివల్ల మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులు 12 LPA కంటే తక్కువ ఇన్కమ్ గల వారు ఇక గవర్నమెంట్కి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది చాలా సంతోషకరమైన విషయం.
Now happy to announce that there will be no income tax payable up to income of 12 lakh rupees.
ఏపీలో వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం నిర్మలా సీతారామన్ గారు కొంచెం కొంచెం నిధులను అయితే ఇవ్వడం జరిగింది. కానీ తెలంగాణకు ఎప్పటిలాగా గుండు సున్నానిచ్చారు. అండ్ ఈ బడ్జెట్ మొత్తంలో ఏదైనా హైలైట్ అంశం ఉంది అంటే అది ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ని 7.5 LPA నుంచి 12 LPAకి పెంచడమే. కానీ కేంద్ర ప్రభుత్వం ఇలాంటి ఒక కీలకమైన నిర్ణయం తీసుకుందంటే దాని వెనకాల ఏదో ఒక రాజకీయ ప్రయోజనం అయితే ఉండే ఉంటుంది. ఈ మిడిల్ క్లాస్ బడ్జెట్ వెనకాల ఇమీడియట్ రాజకీయ ప్రయోజనం అవుతుంది. అది ఏంటో మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండింగ్ వరకు మీరు చూడాల్సి ఉంటుంది. ఈ మొత్తం బడ్జెట్లో హైలైట్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ని పెంచడమే కదా. అంటే ఇప్పుడు నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్న గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టే పని లేకుండా ఏకంగా ట్యాక్స్ని 12 లక్షలకు పెంచుతూ కీలకమైన నిర్ణయం తీసుకున్నారు నిర్మలా సీతారామన్ గారు.
Up to income of 12 lakh rupees.
ఈ బడ్జెట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈసారైనా మిడిల్ క్లాస్ వాళ్ళకి వీళ్ళు ఏం చేస్తారా లేకపోతే ఎప్పటిలాగా ఏమో చేయరేమో అని దేశం మొత్తం ఆసక్తితో ఎదురు చూసింది. అలాగే నిర్మలా సీతారామన్ గారు కూడా లాస్ట్ వరకు ఊరించాలని బడ్జెట్ చివరి 5 నిమిషంలో ఈ ఒక నిర్ణయాన్ని ప్రకటించారు.
Up to income of 12 lakh rupees.
దాంతో లోక్సభ అంతా ధ్వనులతో మారుమోగిపోయింది. జై మోడీ జై మోడీ అని నినాదాలు ప్రారంభించారు.
కనిపించాయి.
నిర్మలా సీతారామన్ గారు ఎప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినా మిడిల్ క్లాస్ వాళ్ళకు వచ్చింది ఏం లేదని చెప్పి రకరకాలుగా మేమ్స్ ట్రోల్స్ చేసేవారు. కాకపోతే ఎప్పుడైతే న్యూస్ బయటకు వచ్చిందో, ఇంతకాలానికి నిర్మలమ్మ మన మీద కనికరం చూపించిందని చెప్పి మిడిల్ క్లాస్ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్తో చాలా రకమైన వీడియోస్ తీశారు. 50,65,345 కోట్ల రూపాయలు. ఇది నిర్మలా సీతారామన్ గారు ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ మొత్తం అంచనాల విలువ. ఆ రోజు సభలో మహాకుంభమేళలో జరిగిన తొక్కిసలాట విషయం గురించి మాట్లాడిన తర్వాతే వేరే విషయాలపై చర్చ జరగాలని, అది బడ్జెట్ అయినా సరే అని సమాజ్వాదీ పార్టీ ఎంపీలు నిరసన ప్రకటించారు. ఆ నిరసన మధ్యలోనే నిర్మలా సీతారామన్ గారు తన ప్రసంగాన్ని మొదలుపెట్టారు. ఎలా అంటే మన తెలుగు కవి అయిన గురజాడ అప్పారావు గారి గేయమైన దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అనే గేయంతో అయితే ఈ బడ్జెట్ ని ప్రారంభించారు.
The great Telugu poet and playwright Gurajada Apparao had said, "Deshamante matti kadoy, deshamante manushuloy," meaning a country is not just its soil, a country is its people.
Nirmala Sitharaman గారు ఇప్పటి వరకు 8 టైమ్స్ బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. ఇంకో 3 టైమ్స్ ప్రవేశపెడితే మొరార్జీ దేశాయ్ యొక్క అత్యధికంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన రికార్డ్ని నిర్మలా సీతారామన్ గారు అయితే బ్రేక్ చేసిన వారు అవుతారు. అలాగే ఈ బడ్జెట్ విషయానికి వస్తే నిర్మలా సీతారామన్ గారు ఏమన్నారంటే, పేదల, యువత, రైతుల, మహిళ డెవలప్మెంట్ ప్రధానంగా ఈ బడ్జెట్ ని రూపొందించారని చెప్పారు. అలాగే the rise of middle class people అన్న పేరుతో మిడిల్ క్లాస్ వాళ్ళని ఆకర్షించే ప్రయత్నం చేశారు.
Enhance spending power of India's rising middle class.
అలాగే ఈ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ఇంకొక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అది ఏంటి అంటే, ఇన్సూరెన్స్ కంపెనీలో 100% విదేశీ ప్రత్యక్ష ఇన్వెస్ట్మెంట్కి ఆహ్వానిస్తూ
The FDI limit for the insurance sector will be raised from 74 to 100%. This enhanced limit will be available for those companies which invest the entire premium in India.
Nirmala Sitharaman గారు ప్రకటించారు. ఇంకో విషయానికి వస్తే, ఒకప్పుడు మనకు ఇంటి రెంట్ ద్వారా వచ్చే ఇన్కమ్ 2.4 ల్యాక్స్ దాటితే మనం గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు దాన్ని బడ్జెట్లో 2.4 ల్యాక్స్ నుంచి 6 ల్యాక్స్ వరకు అయితే పెంచడం జరిగింది. అంటే మనకు ఇంటి రెంట్ నుంచి వచ్చే ఇన్కమ్ 6 ల్యాక్స్ దాటకపోతే మనం గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అలాగే ఈ బడ్జెట్లో ఇంకొక విషయం ఏంటంటే, గిగ్ వర్కర్స్కి కూడా గుడ్ న్యూస్ లభించింది. ఏంటి అంటే వాళ్ళకి 5 లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ ప్రకటించారు.
అలాగే మన దేశంలో బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్లో ఉండే 1,75,00,000 గ్రామీణ రైతులకు లాభం కనిపించేలా ప్రత్యేక ప్రణాళికను తీసుకొచ్చామని నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. అది ఏంటి అంటే కందులను, మినుములను డైరెక్ట్గా కేంద్రమే కొనుగోలు చేస్తుందని చెప్పింది. అలాగే ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ లిమిట్ని 3 lakhs to 5 lakhs పెంచామని చెప్పారు. నేను మొదట్లో చెప్పినట్టే కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ప్రయోజనం లేకుండా ఇలాంటి కీలకమైన నిర్ణయాలు తీసుకోదు కదా. ఆ ప్రయోజనాలు ఏంటంటే మనకు దగ్గరలో ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ అనేవి జరగబోతున్నాయి. ఢిల్లీ అనేది మన భారతదేశానికి హార్ట్ లాంటిది. భారతదేశం మొత్తం అధికారంలో ఉన్న బీజేపీ అది, కాకపోతే ఢిల్లీలో మాత్రం అధికారంలో లేదు. ఈసారి ఆ ఎలక్షన్స్లో గెలవాలని ఇలాంటి ఒక బడ్జెట్ని రూపొందించారని మిడిల్ క్లాస్ పీపుల్ని ఆకర్షించడమే వాళ్ళ ఒక మోటివ్ అని నేను అనుకుంటున్నాను. అండ్ మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇవన్నీ తెలుసుకున్నాం కదా, మన తెలుగు రాష్ట్రాలకి బడ్జెట్ వల్ల కలిగిన లాభాలేంటి, నష్టాలేంటి? తెలుగు రాష్ట్రాలు ఒకటేనా, మన ఆంధ్రప్రదేశ్కి అయితే కొంచెంలో కొంచెం నిధులైతే దక్కాయి. అంటే మొదట్లో చెప్పినట్టే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం, తర్వాత ఈ విశాఖ పోర్ట్ కోసం కొంచెంలో కొంచెం నిధులు అయితే మన ఏపీకి అయితే దక్కడం జరిగింది. కాకపోతే మన తెలంగాణకు మాత్రం ఏది దక్కలేదు, గుండు సున్నా, ఏమీ రాలేదు మన తెలంగాణకి. దీని మీద సోషల్ మీడియాలో అయితే కొంచెం చిచ్చురేగడం జరుగుతుంది, మన తెలంగాణకు అన్యాయం జరుగుతుందని. చాలామంది పొలిటీషియన్ పార్టీస్ కూడా చాలా స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఎలా అంటే మన కల్వకుంట్ల కవిత గారు కూడా 8 మంది బీజేపీ ఎంపీలు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నా కూడా తెలంగాణకి ఏం బడ్జెట్ తీసుకురాలేకపోయారని. అలాగే మన హరీష్ రావు గారు కూడా ఇలాంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎలా
దేశం అంటే కొన్ని రాష్ట్రాలు కాదు, దేశం అంటే 28 రాష్ట్రాలు అనేటువంటి విషయాన్ని కూడా నిర్మలా గారు గుర్తుపెట్టుకోవాలి కదండి.